హాయ్ అండి. ఈరోజు ఉత్పన్న Ekadashi ప్లస్ శనివారం వచ్చింది కాబట్టి పిండి దీపాలతో మా ఇంట్లో Ekadashi పూజ ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయొద్దండి.
ఈరోజు శనివారము ప్లస్ ఉత్పన్న Ekadashi. దానికోసం మనం పొద్దున్నే లేచిన వెంటనే కడప మనం క్లీన్ చేసుకొని, పసుపు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇట్లా కింద కానీ పసుపుతోటి అలుక్కోవాలి. బియ్యం పిండితో ముగ్గు వేసుకుందాము. పూలు పెట్టేసుకొని ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. చూడ, తులసి కొట్టను కానీ శుభ్రం చేసుకుందాము. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకుందాము. ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని, ఇలా బొట్లు పెట్టుకున్న తర్వాత ముగ్గు వేసుకుందాము. ఇందులో కొంచెము పసుపు, కుంకుమ వేసుకొని అమ్మవారికి పూల అలంకారం చేసుకోవాలి. ఇట్లా పూలు పెట్టేసుకుందాం. ఇట్లా
పూల అలంకారం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించుకున్నాను. పొద్దున్నే తులసి అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిది.
పూజ రూములో శ్రీనివాసుని ఫోటో శుభ్రపరచుకుందాము. వాటర్ తీసుకొని శుభ్రం చేసుకుందాం ఫొటోస్. ఇలా బాగా తుడిచేసుకోవాలి. గంధంతో బొట్లు పెట్టుకుందాం స్వామివారికి.
ఇలా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. స్వామివారికి గంధము కుంకుమ పెట్టుకున్న తర్వాత తులసి దళ హారం వేసుకోవాలి. తులసి దళాలు ఎక్కువ లేకపోతే, నాకైతే ఇంత కొంచెమే ఉన్నాయి, లేకపోతే హారం ఎలా రెడీ చేసి చూపిస్తాను. తులసి దళాలు కొన్ని తీసుకొని, కొన్ని పూలు తీసుకొని, ఎలా అంటే ఇట్లా దారం తీసుకొని కొన్ని కట్టుకోవాలి. చూడండి, ఇలా కట్టేసుకుంటే గిన మనం మధ్యలో తులసి కొంచెం కొంచెం వేసుకుంటా తులసి దళము ఇట్లా స్వామివారికి ఒక హారం చేసుకోవచ్చు. ఇట్లా మధ్యలో ఒకటి వేసుకోవాలి తులసి. ఇట్లా వేసుకొని హారం కట్టుకోవాలి. ఎక్కువ ఉన్న వాళ్ళకు, తులసి దళాలు ఎక్కువ ఉన్న వాళ్ళకు పూర్తిగా తులసి దళ హారమే వేసుకోవచ్చు. కానీ ఇలా నాకైతే కొంచెం ఉన్నాయి కాబట్టి నేను ఇలా హారం చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకోవాలి హారము. ఒక హారం అయితే వచ్చేసింది. కొంచెం తులసి దళం ఉంటే గిన ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా వచ్చింది. స్వామివారికి వేసుకుందాము. చూడండి, ఇలా అయితే హారం వేసేసుకున్నాను. ఇట్లా వచ్చింది తులసి దళంతో. కొంచెం తులసి దళం ఉంటే ఇలా చేసుకోవచ్చు. ఇలా అయితే పూల అలంకారం చేసుకున్నాము. శ్రీవారి పాదాలు ఉన్నాయి కదా, పాదాల దగ్గర ఒక తులసి దళం పెట్టాలి. ఇలా పెట్టేసుకోవాలి తులసి దళము. ఇలా అయితే పూలు వేసేసుకున్నాను స్వామివారికి. కలశం ఉంటే కానీ కలశం ఇట్లా రెడీ చేసుకోవాలి. నేను మా ఇంట్లో కలశం ఉంది కాబట్టి నేను ఇట్లా కలశం కానీ రెడీ చేసుకున్నాను. శివుని ఫోటోకు అంత గంధాలు పెట్టి రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడైతే స్వామివారి దగ్గర ఒక రాగి చెంబుతో నీళ్ళు తీసుకొని పసుపు రాసుకోవాలి. పసుపు రాసుకొని కొంచెం బొట్లు పెట్టుకుందాము. కలశంలో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు, కుంకుమ, ఒక కాయిన్, కొన్ని అక్షింతలు, పూలు వేసుకుందాము. వేసుకొని ఆ ఫోటో దగ్గర వెళ్ళి పెట్టేసుకుందాము, స్వామివారి ఫోటో దగ్గర.
ఇట్లయితే పిండి దీపాలు రెడీ చేసుకుందాము. ఇట్లా బాగా కలుపుకుంటే గిన విరిగిపోవు ప్రమిదలు. ఇట్లా ప్రమిదలు విరిగిపోకుండా రావాలంటే నా లింక్లో వీడియో ఉంది, చెక్ చేసుకోండి. ఇలా కలుపుకోవాలి. మనకి ఎన్ని ప్రమిదలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేనైతే 7 చేసుకుంటాను. చూడండి, ఇలా 7 చేసుకున్నాను. ఇట్లయితే రెడీ చేసుకున్నాం కదా. నేనైతే 7 దీపాలకు రెడీ చేసుకున్నాను. ఇట్లా స్వామివారి ఎదురుగా, స్వామివారి ఫోటోకి ఎదురుగా ఇట్లా మనం ఒకటి ఏమన్నా ఉంటే కానీ చెక్క కానీ ఏమన్నా పెట్టుకొని, పీట కానీ ఉంటే పీట పెట్టుకొని ముగ్గు వేసుకుందాం. బియ్యం పిండితోటి మనకు వచ్చిన ముగ్గు వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇందులో పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇందులో అయితే ఒక ప్లేట్ పెట్టుకుందాము. ఇది పూలు వేసుకున్న తర్వాత పసుపు, కొంచెం కుంకుమ వేసుకోవాలి. చూడండి, ఇవి దీపాలు ఎట్లా రెడీ చేసేదంటే మనకి ఇట్లా ఒక క్యాప్ ఉంటే కింద జస్ట్ క్యాప్ తోటి, టానిక్ క్యాప్ కానీ బాటిల్ క్యాప్ కానీ ఉంటే ఇట్లా ఒత్తుకోవటమే, ఇట్లా వస్తుంది. లేకపోతే చేతనే ఇట్లా ఒత్తుకోవచ్చు, ఇట్లా ఒత్తుకోవచ్చు. ఒత్తుకున్న తర్వాత బొట్లు పెట్టుకుందాము. శ్రీనివాస నామాలు పెట్టుకుందాము. ఇట్లా పెట్టేసుకుందాము. అన్నీ ఇలా చేసేసుకోవాలి. ఉత్పన్న Ekadashi రోజున ఇలా పిండి దీపాలు ఇంట్లోనే వెలిగించుకుంటే చాలా మంచిది. ఇట్లా నామాలు పెట్టుకొని బొట్లు దీపానికి వెలిగించుకోవాలి. ఇట్లయితే అన్నీ రెడీ అయిపోయినవి నాకు. ఇవి అన్నీ రెడీ చేసుకుని ఇట్లా చేత ఒత్తుకున్న వస్తుంది.
ఇలా ఉత్పన్న Ekadashi రోజు మనం ఇంట్లోనే ఇట్లా పిండి దీపాలు చేసి వెలిగించుకుంటే చాలా మంచిది. ఉత్పన్న Ekadashi అంటే Ekadashi పుట్టినరోజు అంటారు. ఇలా అయితే అన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా అయితే రెడీ ఉన్నాయి కదా నెయ్యి ఒత్తులు. నెయ్యి ఒత్తులు వేసుకుందాము. నెయ్యి ఒత్తులు ఎలా రెడీ చేసేది నా లింక్లో ఉంది, చెక్ చేసుకోండి. ఇట్లా నెయ్యి ఒత్తులు పెట్టుకోవాలి. మనం ఇట్లా ఉత్పన్న Ekadashi రోజున పూజలు చేసుకుంటే ఇంటి కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్లస్ ఈరోజు Ekadashi శనివారం కానీ వచ్చింది. ఉత్పన్న Ekadashi బదులు సర్వ Ekadashi కానీ అంటారు. ఇలా అన్ని ఒత్తులు పెట్టేసుకున్నాను. ప్లేటుకు గంధం బొట్టు, కుంకుమ బొట్లు పెట్టుకుందాము. పూలు పెట్టుకుందాము. ఇట్లయితే దీపాలు రెడీ చేసుకున్నాను. స్వామి దగ్గర తాంబూలం పెట్టుకుందాము. తాంబూలం పండ్లు ఒకటి పెట్టుకుందాము. తాంబూలము పండ్లు పెట్టుకుందాము. మన దగ్గర ఏం పండ్లు ఉంటే పెట్టుకోవచ్చు. దీపాలు అయితే వెలిగించుకుందాము. దీపం పరబ్రహ్మం, దీపం పరం జ్యోతి, దీపమైన సాధతే, దీపం నమోస్తుతే. ఇవి కానీ పిండి దీపాలు కానీ వెలిగించుకుందాం. గోవింద శ్రీనివాస గోవింద. దీపం పరబ్రహ్మం, దీపం పరం జ్యోతి, దీపమైన సాధ్యతే, దీపం నమోస్తుతే. ఇట్లా మనము కోరుకుంటూ, మన కోరికలు కోరుకుంటూ స్వామివారికి ఇట్లా పిండి దీపాలు వెలిగించుకోవాలి. ఇలా వెలిగించుకుంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇలా వెలిగించుకున్న తర్వాత మనము ధూపం వేసుకోవాలి.
ఉత్పన్న Ekadashi రోజున మనము ఇలాగిన దీపాలు ఇంట్లోనే వెలిగించుకోవచ్చు, గుళ్ళో కానీ వెలిగించుకోవచ్చు. ఇట్లయితే సాంబ్రాణి వేసుకోవాలి. ధూపం వేసిన తర్వాత సాంబ్రాణి వేసుకోవాలి. ఏడు కొండల వాడ వెంకటరమణ అని కాబట్టి నేను 7 దీపాలు వెలిగించుకోవచ్చు, పిండి దీపాలు. సాంబ్రాణి వేసిన తర్వాత మంగళారతి ఇచ్చుకుందాము.
శ్రీకాంతాయ శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జయ జయ మంగళం నిత్య శుభమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఇట్లా మనం స్వామివారికి అంత మంగళారతి ఇచ్చుకొని
హరహర మహాదేవ శంభో శంకర పార్వతిపతే లక్ష్మీపతే లక్ష్మీరమణ గోవింద గోవింద. జయ జయమంగళం నిత్య శుభమంగళం. ఇలా మంగళారతి ఇచ్చిన తర్వాత అక్షింతలు వేసుకొని స్వామివారికి దీపాలకు అక్షింతలు వేసుకొని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. కోరిన కోరికలు నెరవేరుతాయి. మనం ఇంట్లోనే ఇలా పూజ చేసుకోవచ్చు, గుళ్ళో కానీ ఇలా చేసుకోవచ్చు. వీడియో ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి, లైక్ అయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే నేను పూజ చేసేసుకున్నాను.